రేగు చెట్టు ఎంత పైకి వెళ్ళిపోయిందో, మళ్ళీ కాయలు కాసినప్పుడు కానీ దిగదు కిందకి, ఎండిపోయినట్టు అయిపోయింది. ఎన్ని కాయలు కాసిందో, ఎంతమంది సబ్స్క్రైబర్స్ని ఇచ్చిందో.
ఆ పై మండలన్నీ కింద పారిపోయినాయి కదా అప్పుడు.
బాగా ఇక్కడ దాకా
ఈ నేల దగ్గర వచ్చి అయిపోయింది. మనం తోటైనా పడిపోయింది.
ఇక్కడ దాకా
ఇప్పుడు మొత్తం ఎండిపోయి ఆకు రాలిపోయింది.
మళ్ళీ మళ్ళీ వచ్చే ఏడు.
రేపు వర్షాలు పడంగానే చిగురేసి
ఇగో వాక్కాయ చెట్లు ఈ సంవత్సరం కాయ కానీ వేసి రెండేళ్ళు అయింది. నెక్స్ట్ ఇయర్కి మాత్రం ఖచ్చితంగా కాస్తుంది. ఎక్కడన్నా ఒక పూత వచ్చింది కానీ ఆ పూత ఏమి పెద్ద లెక్కలేదు కాదు. రేపు వానలు పడితే ఏమన్నా రావాలి. ఇంకో దీంట్లో ఒక పాతిక మొక్కల దాకా తెచ్చుకున్నాం. అన్ని ముళ్ళ మొక్కలు అన్నట్టు ఉంది కానీ వాకాయల వల్ల ప్రయోజనం చాలా ఎక్కువ ఉంది. అది అనుభవం నాకు బాగా, అందుకని అవి ఉండాలి. ఇక సపోటాలు కోసుకుంటా.
చాలా రాలిపోయింది వచ్చింది. పండి
పండు రాలిపోయినాయా కింద?
దగ్గర
ఓ ఇగో పండేంటి అసలు, ఈ పక్షులు కొరికేసి.
అదే
ఇగో చూడు, ఇగో పండి రాలి, పండిని పండి రాలిపోయి. మనం కాయలు చూస్తున్నాం కానీ పళ్ళు చూడలేకపోతున్నాం, పక్షులు తింటమే సరిపోయింది. సరే కర్ర పెట్టి కోసి పెట్టు.
బ్రహ్మాండమైన కాయలు ఉన్నాయి ఉన్నాయి కూడా మొత్తం కోసేద్దాం. కాకరకాయలు అయితే ఇది పెద్ద సైజులు
కోయి. అయ్యో ఇటు చూడు, ఈ మొక్కలు మొలిచినాయి. ఈ వాన పడగానే తీసి చాలా ఉన్నాయి, తీసి నాటుతా. దీని మొక్కలే కదా,
ఉందా వస్తే రెండు రోజులు ఉన్న తర్వాత అప్పుడు బాగా టేస్ట్ వచ్చింది.
టేస్ట్ వస్తుంది.
కానీ ఎమ్మటి చెట్టు మీద పండింది తిన్నా కానీ ఎవరు ఉంటుంది
ఒకటి ఉంటుందా?
మెత్తగా ఉండాలి. ఏ నేను తినకూడదు కదా, షుగర్ పేషెంట్లకి పంచదార కంటే తీపి ఎక్కువ. అంత స్పీడ్గా
నువ్వు తినకపోతే నేను డబల్ తిన్నా. బుట్టెడు అవుతాయా? అయితే కోసిపెట్టు.
నా మీద పడితే ఈ రసి
తర్వాత ఇటు లోనకి వెళ్ళమంటే అప్పుడే
ముందు ఇంకోసారి కానీ ఎటువంటి చూసుకో. చెట్టు చెట్టు మీదే కొరుకు తినేసి బాగా లావున్న కాయలే కోద్దాం.
నువ్వు పక్కన లే,
కర్ర పడుచుకుంటుంది
సూర్యుడు పడుతున్నాడు.
కళ్ళల్లోన. మరి కాయలు కోసాక ఇట కిందకు ఉంచితే ఆ పాలన్నీ కింద కారిపోతాయి, అప్పుడు కాయ బాగా పండుతుంది అంటారు. మరి తోటలో వాళ్ళు ఏం చేస్తారు? అన్ని కాయలు
వాళ్ళు చెప్పిన
అన్ని కాయల్ని కాయ కాయని కింద పెట్టలేరు కదా వాళ్ళు. అందుకే కార్ కార్బైడ్ వేసి పండేస్తారు కదా. మనం పచ్చి అని ఉంచుతామా, ఆ పక్షులకు మాత్రం అవి పచ్చి కాదు,
కాదు అయ్యే వాటి కరెక్ట్గా
ఆ దోరగా ఉన్నాయే అవి కోసుకొని తినే కొరుక్కుని తినేస్తాయి. మనకే పచ్చి.
హోటల్ వాళ్ళు ఒక రోజు రెండు రోజులే పని చేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి టైం తెలుసు,
తెలుస్తుంది.
ఏళ్ళ తరబడి చేసేది.
అదేలే, ఏ నెలలో కొయ్యాలి, కింద పడ్డాక ఎన్ని రోజులు కొయ్యాలి తెలిసిపోతుంది. ఈ పర్వాలే బాగానే తయారైనాయి, ఎక్కువ పాలేం కారట్లా. పేపర్లో చుట్టు పెడితే బుట్టెడు కాయలు నువ్వు అన్నట్టు. ఇంకా చాలులే.
కరెక్ట్గా.
కర్ర ఇక్కడే ఉంచుతావా? ఇంకెక్కడన్నా ఉన్నాయా చూడు, కింద పడి నాకు కనపడకుండా. ఇదిగో పట్టుకో. ఇదిగో ఈ కాయ కట్టు. అంతే, ఇవాళ చాలు. కర్ర అక్కడే దాచిపెట్టావా? సరే.